ఎవరైనా రారు. కరెంటు బిల్లు తీసుకుంటారు, నల్ల బిల్లు తీసుకుంటారు, ఇంటి పన్నులు అడుగుతారు. ఏదైనా అపతవాడి ఇంట్లోకి వస్తే అన్నిటికీ ఆపత అడుగుతారు, అవి అడుగుతారు. మరి మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఎందు గురించి పట్టించుకుంటలేరు సార్? ఎందుకు ఈ బాధ ఎందుకు? ఆ గుట్రాలలో చేరిపోతులు, ఇంత దొడ్డు పాములు, ఆ పాములలో పడి సావాలనా? కళ్ళు కనబడక అందులో ఇరిగి సావాలనా? కాళ్ళు ఇరిగిన వాళ్ళు ఉండ్రు. కాళ్ళు ఇరిగిన వాళ్ళకి పింఛన్ లేదు, ఏది లేదు. ఏది తిరిగిన వాళ్ళకి కూడా పింఛన్ లేదు.
వార్డు నెంబర్లు రాస్తారు.
అప్లికేషన్ తీసుకొని, ఒక అప్లికేషన్ తీసుకొని మనం ఒక లెటర్ ఫార్వర్డ్ చేయాలి పై అధికారి. ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి, మరి ఆధార్లో అడ్రస్ వల్లభాపూర్ ఉంది.
మొత్తం వల్లభాపూర్ ఉంది. చేగుంట మండల్ వల్లభాపూర్ ఉంది.
ఓకే, కానీ హౌస్ ట్యాక్స్ ఇవి అవి ఏమో, నివాసం ఏమో మన నార్సింగి
మిగిలినది మన నార్సింగ్ నార్సింగ్
14 వార్డు, 14 వార్డులో ఉంది.
14 వార్డులో ఉంది అని క్లారిఫికేషన్ అయింది. మనం పై అధికారికి పంపిద్దాం.
కలెక్టర్ పంపించాలి సార్. కలెక్టర్
ఇవ్వండి.
ఇది
మా 30 ఇళ్ళు సార్, 10 ఇళ్ళు మాకు అక్కడ అని తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పట్టా ఇచ్చింది సార్ 620ల. అయితే మేమేమంటామంటే ఇంకొక 20 ఇండ్లు కూడా మీరు ఎక్కించుకోండి, ఎక్కించుకుంటే మేము ట్యాక్స్ పే చేస్తాం, మాకు కూడా మోరీలు వస్తాయి, సీసీ రోడ్లు వస్తాయి అని మేము కొట్లాడుతున్నాం సార్. అందరికీ మొన్న 30 ఇండ్లకు ఇచ్చిర్రు సార్, దరఖాస్తులు ఇచ్చిర్రు, 20 ఇండ్లకు ఇచ్చిర్రు సార్, పట్టా సర్టిఫికేట్లు ఇచ్చిర్రు.
అంటే మీకు పట్టా సర్టిఫికేట్ ఇచ్చింది.
అదే 620 సర్వే నెంబర్.
అప్పుడు మీరు కొత్తగా వచ్చారు సార్ మీరే. అయితే మేము అడిగినాం సార్, మీరు 3 అప్లికేషన్లు తీసుకుర్రు ఇక్కడ. తీసుకున్నాక అచ్చా ఇది వలపూర్ ఉంది, మీరు అక్కడ పోయిర్రి, ఎక్కడ పోయినా కానీ మన మండలి కిందకే వస్తుంది, మన దగ్గరకే ఉంటుంది, మీరు అందరికి వస్తాయి అని చెప్పి మీరే చెప్పారు సార్. ఇక్కడ టెంట్ కింద
ఏం చెప్పాము
వలాపూర్ అని ఉంది కదా, మీరు నార్సింగ్కి మేము ట్యాక్స్ పే చేస్తున్నాం సార్ అని చెప్పినాం. అప్పుడు వలాపూర్కే పొమ్మని చెప్పారు సార్.
ఇప్పుడు? ఈ ప్రజాపాలన ఉండే కదా సార్, ప్రజాపాలనలో అప్పుడు డాటా ఎక్కడ ఫీడ్ అయింది? వల్లభపూరా లేకుంటే
వల్లభాపూర్ అయింది.
వలాపూర్ అని
నివాసం ఎక్కడ?
620 నార్సింగ్ శివారే,
కాదండి, నివాసం.
నివాసం మల్లన్నగుట్ట వడరే కాలనీ.
ఆమ్లెట్ ఒకటే ఉండే.
ఆ విలేజ్ వలాపూర్ కూడా ఇక్కడనే ఉండే.
మనకు మండల్లో కొత్తగా మండళ్ళు అయినప్పుడు దాని మీద ఇంక్లూడ్ చేసేది ఉండే.
వల్లభాపూర్ను మాత్రమే విభజించారు సార్ అందుకెళ్ళి. ఇదన్నీ
అవునండి, చాలా రోజులైంది కదా, 2016లో బైఫర్కేషన్ అయింది చాలా.
చాలా ఉన్నాయి అట్లా.
ఇప్పుడు మా ఉపాధి హామీ పథకం కూడా అన్ని చెప్పిండు ఎంఆర్ఓ సార్. ఒక 3 అప్లికేషన్లు తీసుకుండు, తీసుకున్నాక చెక్ చేసి నేను వలాపూర్ అని ఉంది కదా, ఏం కాదు అక్కడ పెట్టినా వస్తుంది మాకే వస్తుంది అని చెప్పిండు. అంతే ఇక.
మాకు న్యాయం ఏం చేయలేదు మాకు. ఆ అడవిలో ఉన్నామా లేమా? చేరిపోతులేక పాముల
ఏం న్యాయం చేస్తలేరు అసలు, పట్టించుకుంటలేరు కూడా.
మాకు న్యాయమే లేదు.